Hello, welcome to my channel. నేను మీ కోకిలాని. ఈరోజు వచ్చేసి ragi sangati ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్స్తో సహా చెప్తున్నాను, సో మీరు ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఇంట్లో ట్రై చేసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నేను ఆ రాగి రా నేను చేసుకునే రాగి సంకటిలో అయితే ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కర్రీలో ఎక్కువ ఉప్పు ఉంటే ఉప్పు అనేది స్కిప్ చేసుకోవచ్చు. అండ్ నెయ్యి, ఇక్కడ మనకి నెయ్యి కంపల్సరీ అనమాట. సో నెయ్యి ఉంటేనే దీని రుచి అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీళ్లు మరుగుతూ ఉండగా కొంచెం పొడిపిండి తీసుకుని ఉండలు చుట్టకుండా ఇట్లా స్పీడ్గా తిప్పుతూ ఉండాలి. సో ఇలా తిప్పుతూ ఉన్న తర్వాత మనము లూజ్ పౌడర్ ఉంటుంది కదా, సో అది కూడా హాఫ్ కప్ అనమాట. వన్ కప్ మనం వాటర్ తీసుకుంటే హాఫ్ కప్ రాగి పిండి తీసుకుని స్లిమ్లో పెట్టుకుని చక్కగా మనము బాగా కలిపేసుకుంటూ తిప్పుతూ మనం దీన్ని ఉడకపెట్టుకోవాలి. అండ్ ఈ లో ఫ్లేమ్లో ఉంది కాబట్టి మనకి ఇది మంచిగా మగ్గుతుందనమాట. అండ్ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో నేను ఇలా తిప్పుతూ మొత్తం ఎక్కడ ఉండలు చుట్టకుండా చక్కగా అంతా అబ్జర్వ్ అయ్యే వరకు అయితే చక్కగా తిప్పేసుకుంటూ లో ఫ్లేమ్లో అయితే పెట్టాను ఒక టూ మినిట్స్. ఇప్పుడు మనకి ragi sangati అనేది రెడీ అయిపోతుంది. మనము దీన్ని ఇంకొంచేపు ఆ వేడి పోనివ్వకుండా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయాలన్నమాట. సో ఆ వేడికి ఆవిరికి ఇంకా ఏదైనా పచ్చివాసన ఉంటే అది కూడా అది పోయి ఇంకా మంచిగా ప్రిపేర్ అయిపోతుంది. అండ్ మనం ఇది కొంచెం చల్లారనివ్వకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే, అంటే కొంచెం గోరువెచ్చగా అలా ఉన్నప్పుడే ఇలా మనము ఈ రాగి ముద్దలు అనేవి చేసేసుకోవాలన్నమాట. సో నేను చూపించిన రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇవి నాన్ వెజ్ కర్రీస్కే కాదు, వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like and share. Thank you for watching.